ఒక్క అన్న అదరతన కొంచెం వెనకరా, కొద్దిగా వెనక.
కొంచెం వెనక్కు, కొంచెం వెనక్కి అందరూ అందరూ పర్ఫెక్ట్ కదా.
వెనక్కి రాండి, వస్తుంది.
ఈరోజు ఇరవై ఏడు కోట్లతో రూపాయలతో ఈరోజు రెండు వందల నలభై పనులకు గాను మన వాడ అందరూ కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాను. కూర్చుని
చేతనే, స్థానిక కార్పొరేటర్ చేతనే, స్థానిక నాయకుల చేతనే ప్రారంభోత్సవాలు.
మేమందరము కూడా పనిచేస్తున్నామంటే మేము కార్పొరేటర్గా గెలిచేటప్పటికి ఇక్కడ అనేక రకమైన సమస్యలు ఉండేటివి. ఈ సమస్యలన్నింటినీ కూడా మేము శ్రీధరన్న దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించామని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈరోజు గతంలో వెంగళరావు నగర్ పరిస్థితి ఎలా ఉండేది, ముఖ్యమైన సమస్య తాగునీరు సమస్య కానివ్వండి, వీధి లైట్లు కానివ్వండి, ఇవన్నీ ఏవి చాలా అధ్వానంగా ఉండే పరిస్థితి. వీటన్నిటినీ కూడా అభివృద్ధి పనుల్లో భాగంగా మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు, ఇప్పుడు రెండు వందల నలభై అభివృద్ధి పనుల్లో భాగంగా మన ముప్పై మూడవ డివిజన్కు దాదాపు ఐదు కోట్ల పైనే నిధులు మన రూరల్కు ఇవ్వడం జరిగింది.
అటు అర్బన్ ఇరవై ఆరు డివిజన్లో కానీ పద్దెనిమిది గ్రామాల్లో కానీ వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. రోడ్లు, డ్రైన్లు, డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా చంద్రన్న వెలుగులు, మిగతా అన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వందల నలభై కోట్ల రూపాయలకి వివిధ రకాల అభివృద్ధి పనులు చేపట్టాం. అదేవిధంగా ప్రత్యేకంగా ఈరోజు ఇరవై ఏడు కోట్ల రూపాయలతో రెండు వందల నలభై పనులు ఏకకాలంలో ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు రెండు వందల నలభై పనులు కూడా ఎక్కడికక్కడ అర్బన్ ఇరవై ఆరు డివిజన్లో స్థానిక ప్రజల చేత కూటమి నాయకుల సమక్షంలో స్థానిక ప్రజల చేత కూటమి నాయకుల సమక్షంలో ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో గతంలో కూడా మార్చిలో మూడు వందల మూడు వందల ముప్పై తొమ్మిది పనులని నలభై రెండు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేసి మేలో ఒకే రోజు అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రారంభించ ప్రారంభించిన విషయం కూడా మీకు అందరికీ తెలిసిన విషయమే. అదే స్ఫూర్తితో అదే స్ఫూర్తితో ఈరోజు ఇరవై ఏడు కోట్ల రూపాయలకు సంబంధించి రెండు వందల నలభై పనులను కూడా ప్రజా దర్బార్లో ప్రజలు ఇచ్చిన వినతి పత్రాలు, అదేవిధంగా ఎక్కడికక్కడ ఇరవై ఆరు డివిజన్లో ఉన్న స్థానిక కూటమి నాయకుల సూచనల మేరకు, అదేవిధంగా మధ్యతరగతి పేద తరగతి కుటుంబీకులు ఉన్న దగ్గర ఈ అభివృద్ధి పనులన్నీ కూడా జరుగుతున్నాయి, ఇంకా కూడా జరుగుతాయి.
ఏ ప్రాంతంలో ఎక్కడెక్కడ ఏ సమస్య ఉన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమం ఉన్నా, ఉదాహరణకి పొట్టేపాలెం కలుజు ఒక దీర్ఘకాలిక సమస్య, నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన సమస్య. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, నారా లోకేష్ దగ్గర నుంచి, లోకేష్ బాబు దగ్గర నుంచి ఆర్అండ్బి మినిస్టర్ దాకా అనేక సార్లు గిరన్న స్వయంగా పోయి కలిసి దాన్ని సాధించి పోయిన నెలలోనే దానికి శంకుస్థాపన కూడా చేసుకున్నాం. ఈ విధంగా చెప్పుకుంటా పోతే ఎక్కడెక్కడ ప్రజలకి అవసరమైనటువంటి, ప్రజలకి కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, అటు ప్రభుత్వం వైపు నుంచి వచ్చే సంక్షేమ కార్యక్రమాలతో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఒక రోల్ మోడల్గా అభివృద్ధి కార్యక్రమాల్లో అన్ని రకాలుగా ముందు పెట్టేదానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నటువంటి కోటంరెడ్డి శ్రీధరన్న గారికి, శ్రీధరన్నకి అన్నీ తానే నడిపిస్తున్నటువంటి గిరన్నకి, కూటమి నాయకులందరికీ కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులు ఉండాలని.
ఈరోజు ఒకే రోజు రెండు వందల నలభై పనులు జరగడం అనేటువంటిది నెల్లూరు చరిత్రలో ఒక మైలురాయి అని చెప్పవచ్చు. నెల్లూరు నగర కార్పొరేషన్లో ఈ రోజున అభివృద్ధి అనేది కొత్త పుంతలు తొక్కుతూ ఉంది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి నాయకుల యొక్క ముందు చూపు, వారి యొక్క పోరాట పటిమ కావచ్చు, వారి యొక్క ఆలోచన విధానం కావచ్చు, వారి యొక్క మనోసంకల్పం కావచ్చు, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ప్రజలకు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చూపించాలనేటువంటి ఒక దీర్ఘకాలిక ఆలోచనతో ఉన్నటువంటి వనరులని సరైన మార్గంలో వినియోగించుకుంటూ అటు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్స్ కానివ్వండి, national clean air air programme ద్వారా వచ్చేటువంటి ఎన్క్యాప్ గ్రాంట్స్ కానివ్వండి, అదేవిధంగా జనరల్ ఫండ్ నిధులు కానివ్వండి, అన్నింటినీ శాస్త్రీయబద్ధంగా వివిధ ప్రాంతాల్లో ముఖ్యంగా ఎక్కడైతే ఎస్సీస్, ఎస్టీస్, ముఖ్యంగా ఎక్కడైతే పేదలు ఉన్నారో, ఎక్కడైతే బేసిక్ కమ్యూనిటీస్ లేవో ఆ ప్రాంతాలను గుర్తించి ప్రజాభిప్రాయానికి అనుకూలంగా ఈ అభివృద్ధి పనులు చేపట్టడం అనేది హర్షణీయం.